శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సరం సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ 2023 సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా మీనరాశి విషయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటి ఏమిటంటే, ఈ సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువులు వారి వారి స్థానాలని మార్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మార్పు మీనరాశి వారి మీద ఎన్నో రంగాల్లో, ఎన్నో అంశాల్లో తీవ్రమైనటువంటి ప్రభావితం చేయటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఏ విషయాల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట మీనరాశి అంటే ఎవరైతే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరూ కూడా మీనరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే జన్మ నక్షత్ర, జన్మ తేదీ వివరాలు తెలియవో వాళ్ళందరూ చేయవలసిన పని ఏమిటంటే, మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం ది, దు, శం, ఝ, ధ, దే, దో, చ, చి అనేటువంటి వాటిల్లో ఏ ఒక్క అక్షరం ఉన్నా కూడా వారందరూ కూడా మీనరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే దివ్య, దుష్యంత్, శ్యామ్ సుందర్, ఝాన్సీ, దేవానంద్, అలాగే చంద్రబాబు, చిన్న, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ మీనరాశి జాతకుల కింద పరిగణించడం అనేటువంటి జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం మీనరాశి వారికి ముఖ్యంగా 3 రకాల అంశాల్లో పెను మార్పులు జరగబోతున్నాయి, 3 రకాల ఇబ్బందులు రాబోతున్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది. అది ఏంటనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదట ఆర్థికపరమైన అంశాలను కాస్త గమనించినట్లయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం 18 జనవరి నెల 2023 సంవత్సరం నుంచి కుంభరాశిలోకి శని ప్రవేశించడం వల్ల, మీనరాశి నుంచి 12వ స్థానంలో శని ప్రవేశించడం వలన ఏలినాటి శని టైం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఈ ఏలినాటి శని అనేటువంటిది మొదలవడం వల్ల అన్ని అంశాల్లో ప్రభావితం చూపిస్తుంది. మొట్టమొదటి ఆర్థికపరమైన అంశాల్లో ఎలా ప్రభావితం చూపిస్తుందంటే, గతంలో దాచుకున్నటువంటి డబ్బు ఖర్చు అవ్వటం, కుటుంబపరమైనటువంటి చిక్కులు రావటం, సంతానపరమైనటువంటి అంశాల్లో కొంత భయాందోళనలు కలిగించేటువంటి పరిస్థితులు ఉండటం, ఇటువంటి ఇబ్బందికరమైన పరిణామాలని ఏర్పరచబోతోంది.
మరి 2023 ఏప్రిల్ 22వ తారీఖు వరకు జన్మరాశిలో గురుడున్నాడు కనుక గురు బలం ఉంది కనుక ఈ సంవత్సరం ఇందాక నేను చెప్పేటువంటి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ గురువు తన సొంత క్షేత్రంలో మీనరాశిలో జన్మరాశిలో సంచరించడం వల్ల ఏప్రిల్ నెల వరకు కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మేలో అంటే ఏప్రిల్ 22వ తారీఖు నుంచి మేషంలో రెండవ స్థానంలోకి గురుడు సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమయంలో ఎప్పుడైతే రెండవ స్థానంలోకి గురుడు ప్రవేశిస్తున్నాడో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో 2-3 రకాల ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. జనరల్గా ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు కనుక చూసేటట్లయితే ఆదాయం 8 పాళ్ళు ఉంది, వ్యయం 11 పాళ్ళు ఉంది. సన్మానం 1 ఉంది, అవమానం 2 ఉంది. అంటే ఆదాయం 8 పాళ్ళు వస్తే ఖర్చు 11 పాళ్ళు ఉంది. అంటే ఆదాయాన్ని మించినటువంటి ఖర్చు ఈ సంవత్సరం ఏర్పడుతుంది. సన్మానం 1 అంటే 10 మందిలో ఒక్కళ్ళు మనల్ని గుర్తించి గౌరవిస్తే ఇద్దరు మాత్రం మనల్ని చాటుగా కానీ ఎదురుగా కానీ ఏదో ఒక రకంగా అవమానించడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఇందాక శని సంచార రీత్యా, ఏలినాటి శని రీత్యా చాలా ఇబ్బందులు వస్తాయని చెప్తున్నాం. ఈ గురుగ్రహ సంచార రీత్యా 1లో ఉన్న 2లో ఉన్న మంచి శుభఫలితాలు ఇస్తాడని చెబుతున్నాం. మరి ఈ రెండిట్లో ఏది నిజం అంటే రెండూరు జరుగుతాయి. అంటే ఇబ్బందులు వస్తాయి. సహజ సిద్ధంగానే దైవానుగ్రహం ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు కొద్దిగా ఈ దైవానుగ్రహాన్ని పెంపొందింప చేసుకోగలిగితే, సద్గురువుల్ని ఆశ్రయించగలిగితే, గురువుకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు, శనికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు కనుక చేసుకోగలిగేటట్లయితే తప్పనిసరిగా గురువు యొక్క అనుగ్రహం పెరుగుతుంది, శనీశ్వరుడి యొక్క ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. దానికి ఏం చేయొచ్చో ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళు గురువు యొక్క లోహం సువర్ణం అంటే బంగారం. ఈ సంవత్సరం మీనరాశి వారు వారి వారి ఆర్థిక స్తోమతకి తగ్గట్టుగా మీకు ఇష్టం ఉన్నా బంగారం ధరించడం ఇష్టం లేకపోయినా ఏదో ఒక బంగారు ఆభరణాన్ని సరైన ముహూర్తంలో మంచి రోజున మంచి సమయంలో ధరించేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం పెరుగుతుంది. ఎప్పుడైతే గురువు యొక్క రాశ్యాధిపతి యొక్క అనుగ్రహం పెరుగుతుందో శనీశ్వరుడి యొక్క ఇబ్బంది తగ్గుతుంది. ఈ ఒక్క పరిహారాన్ని మీనరాశి వాళ్ళు పాటించగలిగితే శనీశ్వరుడి వల్ల ఏర్పడేటువంటి ఇబ్బందుల్ని తప్పించుకోగలుగుతారు. ఇక రెండవ విషయం ఏంటంటే సంతానపరమైన విషయం. పిల్లల భవిష్యత్తు రీత్యా ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే కలిసి వస్తుంది అనేటువంటి అంశం మీకు ఈ సంవత్సరం ఒక $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలిపోతుంది. అంటే ఒక పెద్ద ప్రశ్నగా మిగులుతుంది. కనుక సంతానపరమైనటువంటి చిక్కులు ఈ సంవత్సరం రాబోతున్నాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. జ్యేష్ఠ సంతానం ఆరోగ్య విషయంలో కానీ, జ్యేష్ఠ సంతానం యొక్క విషయంలో కానీ కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి.
సరే, సంతానం అభివృద్ధి చెందడానికి, సంతానం ఉచ్చస్థితికి వెళ్ళడానికి చేయవలసిందల్లా ఏమిటంటే మీరు గురుగ్రహం యొక్క శాంతి పరిహార క్రియలని పాటించండి, దక్షిణామూర్తిని స్తుతించండి, దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో మీకు తగినటువంటి సేవ చెయ్యండి. స్వామి సేవ చేసుకుని గురువు యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే ఏ రకమైన ఇబ్బంది అయినా సరే మేము మీకు గాలికి కొట్టుకుపోతుంది, అంటే అంత సునాయాసంగా వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద మేఘాలు వచ్చినా కూడా ఒక ప్రచండ మారుతం కనుక వస్తే ఆ మేఘాలన్నీ చెల్లా చెదరైపోయినట్లుగా సద్గురువు యొక్క అనుగ్రహాన్ని కనుక మీరు సంప్రాప్తింపజేసుకోగలిగేటట్లయితే వచ్చేటువంటి కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ ఒక్క రెండవ విషయాన్ని కూడా మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక 31 అక్టోబర్ వరకు రాహు రెండవ రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి వక్రించి మీనరాశిలో ప్రవేశించడం, అంటే మీ జన్మరాశిలో ప్రవేశించడం, సప్తమంలో కేతువు ప్రవేశించడం అనేటువంటిది జరుగుతుంది. దీని ప్రభావరీత్యా జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ నిరంతర కలహాలు, తగాదాలు, అభిప్రాయ భేదాలు, ఘర్షణపూరితమైన వాతావరణం పెంపొందించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటివి వస్తాయి. మీనరాశి వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వ్యాపారంలో ఒడిదుడుకులు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఇటువంటివి రాకుండా రాహుకేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించేటట్లయితే ఈ మీనరాశి వాళ్ళు ఈ ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఇక మరి ముఖ్యంగా అవివాహితులు ఎవరైతే ఉంటారో వారు మే నెల లోపలే వారికి సరైనటువంటి సంబంధాలు కుదరడం, వివాహం అవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మే నెలలోపు మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి కూడా సంతాన భాగ్యం కలుగుతుంది ఈ సంవత్సరం. ఇకపోతే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా బాగుంది. ఇంట్లో ఈగల మోత, బయట పలకీల మోత. కుటుంబంలో బంధుమిత్రుల్లో ఎవరి సహకారం ఉండదు. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు సహకరించరు. సోదర వర్గం నుంచి వ్యతిరేకత ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి తగి ఆశించినటువంటి సహాయ సహకారాలు లభించవు. కొంతమంది జాతకాల్లో అంటే కొంతమంది మీనరాశి జాతకుల జాతకాల రీత్యా ఈ సంవత్సరం తల్లిదండ్రులతో అభిప్రాయ భేదాలు, విరోధాలు కూడా ఏర్పడతాయి. ఘర్షణపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం రాబోతున్నాయి. ఇన్ని ఇబ్బందులున్నా బయట అంటే చేసేటువంటి ఉద్యోగంలో కానీ, దూర ప్రాంతంలో ఉన్న చోట కానీ ఎవరైతే దూరంగా కుటుంబానికి దూరంగా విదేశాల్లో స్థిరపడతారో, కుటుంబాలకు దూరంగా వేరే చోట ఉద్యోగాలు చేస్తుంటారో వాళ్ళకి మాత్రం చాలా గొప్పగా ఉంది. చక్కటి వేళకి భోజనం, నిద్ర, ఆరోగ్యం, సౌఖ్యం అన్నీ కూడా లభించబోతున్నాయి. అంటే దగ్గరగా ఉండే వాళ్ళ కష్టాలు, కుటుంబానికి, బంధుమిత్రులకి దూరంగా ఉండేటువంటి వాళ్ళకి సుఖాలు ఏర్పడబోతున్నాయి. ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకి చిట్ట చివరిగా చెప్పదగిన అతి ముఖ్యమైనటువంటి విషయం. ఇక ఎవరైతే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళ మీద కొన్ని అవినీతి ఆరోపణలు రాబోతున్నాయి. ఇటువంటివి రాకుండా ముందు జాగ్రత్తలు పాటించండి. ఇటువంటి వస్తాయని అనుమానం వచ్చినా కూడా నేను ఇందాక చెప్పినటువంటి శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. జీవిత భాగస్వామి నుండి, తల్లిదండ్రుల నుంచి సహకారం కాస్త తక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మనోబలాన్ని పెంపొందింపజేసుకోండి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోండి. చెప్పడం తేలిక, చేయడం కష్టం. అయినప్పటికీ ఒకే ఒక్క విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఈ సంవత్సరం మీకు దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. మీనరాశికి సహజ సిద్ధంగానే దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అధికంగానే ఉంది కనుక రాబోయేటువంటి సునామీలని సునాయాసంగా దాటగలుగుతారు. ఇక సహజ సిద్ధంగానే ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే మీనరాశి వారికి ఈఎన్టీ సమస్యలు, బీపీ, షుగర్ వంటి సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనారోగ్యం, శ్వాస సంబంధమైన సమస్యలు, రుగ్మతలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. కొంతమందికి సర్జరీ జరిగే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం జూలై 1వ తేదీ నుంచి ఆగస్టు 18వ తేదీ వరకు ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే వైద్య సలహా సంప్రదింపులు చేయండి, నిర్లక్ష్యం చేయొద్దు. అదే తగ్గుతుందిలే అని మాత్రం అనుకోవద్దు. ఆ సమయంలో మీకు కనుక ఇటువంటి ఇబ్బందులు వచ్చేటట్లయితే కుజుడికి శనికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవడం అనేటువంటిది మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా చేయాలి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ప్రజాగ్రహం కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. పార్టీలో కూడా మీ పేరు ప్రతిష్టలు తగ్గుతాయి. మిమ్మల్ని ఉపయోగించుకుని పైకొచ్చిన వాళ్లే మిమ్మల్ని విమర్శించే స్థాయికి వెళతారు. అన్నం పెట్టిన చేతిని కుక్క కూడా కరవదు. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి ఇటువంటి విశ్వాసహీనులు, ద్రోహులు మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఎవరైతే బిల్డర్స్, కాంట్రాక్టర్స్, బిజినెస్ మ్యాన్, చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు ఉంటారో వాళ్ళకి రొటేషన్ బాగుంటుంది. కానీ లాభాలని చూడటానికంటే ముందుగా అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడతాయి. ఆ ఖర్చులు తప్పనిసరిగా పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది.
కనుక పెడతారు. అయితే దిగులు పడవద్దు. ఆ పెట్టిన ప్రతి రూపాయి తిరిగి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటుంది. తరచుగా ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఈ ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు పాటించండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అది కూడా జూలై 1 నుంచి ఆగస్టు 18 లోపల ర్యాష్ డ్రైవింగ్ వంటివి చేయొద్దు. అనవసరమైనటువంటి సాహసాలు చేయవద్దు. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి మే నెలలోపే ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ఆ తర్వాత వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాలు మీకు పెద్దగా కలిసి వచ్చే సూచనలు ఇక్కడ కనబడటం లేదు. సినిమా, టీవీ రంగం వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి, మంచి పేరు, గుర్తింపు, అలాగే అవార్డులు కూడా లభిస్తాయి. ఇటువంటి మంచి ఫలితాలు కళాకారులకైతే సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి శ్రమానంతర విజయం అని చెప్పవచ్చు. శ్రమ పడే కొద్దీ విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు 24/7 పనిచేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. దానికి మీ ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా, మీ కుటుంబ సభ్యులు సహకరించినా సహకరించకపోయినా, పరిస్థితులు సహకరించినా సహకరించకపోయినా 24/7 పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంది. మంచి జాక్పాట్ తగిలే అవకాశం గోచరిస్తోంది. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ వాళ్ళకి, అంటే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి కూడా చాలా బాగుంది. విద్యార్థులకి విద్యా విషయకంగా ఉత్తీర్ణతా శాతం బాగుంది. మంచి మార్కులు వస్తాయి. మంచి యూనివర్సిటీస్తో సీట్లు సంపాదించగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల, నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం ఉద్యోగ యోగం ఉంది. అయితే మన దేశంలో కన్నా విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటట్లయితే మీ ప్రయత్నాలు తొందరగా సఫలీకృతం అవుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాలతో వ్యాపారం చేసేటువంటి మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. అంటే స్వదేశంలో చేసే వాళ్ళకంటే కూడా విదేశంలో చేసే వాళ్ళకే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయినప్పటికీ జూలై 1 నుంచి ఆగస్టు 18 లోపల సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకైనా, విదేశాల్లో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకైనా ఇది కాస్త గడ్డు కాలం. ఈ సమయంలో కొంత ఉద్యోగ భంగం జరిగే అవకాశం ఉంటుంది, లేదా ఉద్యోగం పోయినంత పని అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా జరిగేటువంటి అంశం. అలా జరుగుతుందని అనుమానం వచ్చినప్పుడు శనికుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా పాటించండి. ఇక మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే నూతన వస్త్రాభరణాలు, గృహ సౌఖ్యం, ఇవన్నీ వాహన సౌఖ్యం అన్నీ ఏర్పడబోతున్నాయి. కుటుంబ పరంగా చాలా ప్రశాంతమైనటువంటి జీవితం గడపబోతున్నారు. అయితే కొంచెం ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. గర్భ సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటివి వచ్చినప్పుడు మృత్యుంజయ స్తోత్రాన్ని పఠించండి, మృత్యుంజయ జపాన్ని జరిపించుకోండి. ఇటువంటివి చేస్తే ఈ ఇబ్బందుల నుంచి తప్పనిసరిగా బయటపడగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా జూలై 1 నుంచి ఆగస్టు 18 వరకు ఉన్నటువంటి కాలంలో కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకి కలిసొచ్చేటువంటి రంగు బంగారు వర్ణం, కలిసొచ్చేటువంటి లోహం బంగారం, ఉపయోగించకూడనటువంటి వర్ణం నలుపు, ఉపయోగించకూడనటువంటి లోహం ఇనుము. ఇనుము వ్యాపారాలు, ఇనుముకు సంబంధించినటువంటివి, నూనెలు తోళ్లుకు సంబంధించినటువంటి వ్యాపారాలు వీలైనంత వరకు వాటి జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. కనుక నేను చెప్పినటువంటి అన్ని సూచనలని గమనించి మీనరాశి వారు తగిన జాగ్రత్తలు పాటించి చక్కటి దైవానుగ్రహంతో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.